అంటే మనకి ఇందాక
ఇప్పుడు చూడండి, మాలాగా వైట్ డ్రెస్ వేసుకునే వాళ్ళు క్రిస్టియన్స్ కూడా ఉన్నారు, మాలాగే వైట్ డ్రెస్ వేసుకునే వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని చూడగానే మేము అనుకుంటున్నారు, మమ్మల్ని చూడగానే వాళ్ళు అనుకుంటున్నారు. అక్కడ అలా కన్ఫ్యూజన్ వస్తుంది.
అంటే ఇప్పుడు చిన్న వయసులోనే యాక్చువల్గా మీరు ఈ యొక్క దాంట్లోకి వచ్చారండి.
ఒకవేళ మీరు నా ఎక్స్పీరియన్సే కానీ అడిగితే, నే మేము ఈ జ్ఞానంలో రాకముందు ఎంత భక్తిపరమైనటువంటి వాతావరణంలో పెరిగామంటే కృష్ణుణ్ణే భక్ పూజించేవాళ్ళం, భగవద్గీత చదివేవాళ్ళం, భాగవతం, రామాయణం, భారతం ఇదే చదివేవాళ్ళం, ఇవే సినిమాలు చూసేవాళ్ళం. ఇంకో సినిమా కూడా మమ్మల్ని చూపి చూపించలేదు మా పేరెంట్స్. నేనేమనుకునేదాన్ని అంటే కృష్ణుడున్న సమయంలో మనం ఎందుకు లేము, భగవద్గీత మనం ఉన్నప్పుడు కూడా చెప్పొచ్చు కదా, భగవంతుడు అప్పుడు చెప్పారు, దాని యథార్థమైన రహస్యం ఇప్పుడు మనకి అంత కరెక్ట్గా ఎవరు చెప్పగలుగుతారు, భగవంతుడు ఏ భావంతో చెప్పారు ఆ భావంతో మనం అర్థం చేసుకోవాలి కదా, అలాగ అనుకునేవాళ్ళం. మళ్ళీ నాకు భక్త మీరాని చూసి మీరాబాయి లాగా నేను కూడా భక్తిలో లీనమైపోయి సమాజానికి ఏమైనా సేవ చేయాలి. ఎందుకంటే ఫ్లారెన్స్ నైటింగేల్ నాకు ఇన్స్పిరేషన్. ఆమె సెకండ్ వరల్డ్ వార్ టైంలో తన సైనికులకి, తన పర శత్రుదేశ సైనికులకి కూడా సేవ చేసింది యుద్ధం తర్వాత. అందుకని ఆమెకి లేడీ విత్ the lamp అని టైటిల్ వచ్చింది.